హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేమందరము ఆద్య స్కూల్ MNR వాళ్ళది 50 years function జరుగుతుంది. అది సికింద్రాబాద్లో జరుగుతుంది. మేమంతా కలిసి వెళ్తున్నామండి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా బస్ వస్తే వెళ్ళటమే. మొత్తానికి మేము ఫ్రీ బస్ ఎక్కామండి, వెళ్తున్నాము సికింద్రాబాద్. హాయ్, అందరూ ఒక్కొక్క చోట కూర్చున్నాము. ఇంకా కొద్దిసేపట్లో వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తాను. హాయ్. ఇప్పుడే బస్ దిగామండి. బస్ దిగిన తర్వాత నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకు పెట్టారా ఫ్రీ బస్ అనిపించింది, కానీ ఇప్పుడు అనిపిస్తుంది మనము ఇంట్లో ఆడపిల్లని ఎంత చక్కగా చూసుకుంటామో అట్లాగా మర్యాద ఇచ్చినట్టు. ఇప్పుడు బస్సు ఎక్కగానే నాకు ఆ ఫీలింగ్ కలిగింది. మన అమ్మ నాన్న ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇప్పుడే మేము అందరం దిగాము. ముఖ్యమంత్రి గారికి మాత్రం thanks చెప్పచ్చు, మంచి ఐడియా వచ్చింది ఆయనకి, మంచిగా పెట్టారు ఫ్రీ బస్ అని ఆడపిల్లలకి. ప్రతి ఆడవాళ్ళని గౌరవించాలండి నిజంగానే, చాలా మంచి అనిపించింది. మేము ఇంకా లోపలికి వెళ్దాం అనుకుంటున్నాము, లోపలికి వెళ్తున్నాము. వచ్చాము, మేము అనుకున్న ప్లేస్కి వచ్చాము. ఫంక్షన్ జరిగే కాడికి వచ్చేసాము. ఇంకా అందరం కలిసి లోపలికి వెళ్దాం అంటున్నారు. వచ్చిన ప్లేస్ కాడికి పోలీసు వాళ్ళు కూడా ఉన్నారండి బందోబస్తుగా. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కి రాష్ట్రపతి DroupadiMurmu వస్తున్నారు, అందుకనే ఇంత సెక్యూరిటీ ఉందనుకుంటా. మన రాష్ట్రపతి వస్తున్నారు. లోపలికి వచ్చామండి. అక్కడంతా చెక్ చేస్తున్నారు లేడీస్ని. ఇంకా లోపల అంటే ఎంట్రీ పాస్ ఒకటి ఉంది, దాన్ని చూసి లోపలికి పంపిస్తున్నారు. ఇప్పుడు మేము అందరం లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళాక వీడియో తీయాలి. ఓకే, ఇక్కడ పిల్లలందరికీ అంటే పెద్దవాళ్ళకి కూడా స్నాక్స్ ఇస్తున్నారు. ఆ స్నాక్స్ తీసుకొని ఒకేసారి లోపలికి వెళ్ళండి అని చెప్తున్నారు. మరి లైటింగ్ తక్కువగా ఉందనుకుంటా. ఆ స్నాక్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి.
School, Navi Mumbai, MNR School of Excellence to tap their feet with the rhythm of Marathi tone and music. Put your hands together for MNR School of Excellence.
చెప్పరా.
We now welcome our young and eminent man of vision, illuminating ideas, redefining the etiquette of quality education with an indomitable team spirit. He embraces the welfare and promotion of the trust with a wise objective outlook. He is known for his innovation and exemplary skills. Our Vice Chairman, Sir, Shri Manthana Ravi Varma Garu. We welcome you, sir, on the dais. Thank you, sir. Starting with the humble establishment of primary schools. Absolutely, it's an incredibly proud moment for all of us gathered here today. We are honored to have the President of India, Srimati DroupadiMurmu Garu. I request all the audience and dignitaries to please be seated. Thank you. Ladies and gentlemen, the lamp lighting ceremony represents knowledge, positivity, and enlightenment. The act of lighting the lamp signifies the beginning of celebration.
ఇప్పుడే ప్రోగ్రాం నుంచి మేము బయటకు వచ్చామండి. రాష్ట్రపతి మేడం స్పీచ్ అయిపోగానే మేము ఇలాగా బయటకు వచ్చేసాము. ఇంకా పిల్లలతోటి అంతసేపు ఉండలేక. మా పిల్లలు ఆడుకుంటున్నారు. అంటే ఇంకా కొంతమంది రావాలి, వాళ్ళు వస్తే ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాము. వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసము.
ఇంకా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కానీ మేము మాత్రం బయటకు వచ్చేసాము. బయట అంతా చల్లగా ఉంది కదా, పిల్లలతో ఎక్కువసేపు ఎందుకులే అని ఇంకా ఇంటికి వెళ్దాంలే అని స్టార్ట్ అయ్యాము. కొంతమంది అయితే బయటకు వచ్చేసాము, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళ కోసం ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు రాగానే ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అవ్వాలి.
East or West, MNR is the best.
మళ్ళీ
East or West, MNR is the best. East
అది వేస్ట్ లెక్కిన పడుతుంది.
MNR is the best.
మళ్ళీ
మీరు ఎంజాయ్ చేశారా MNR స్కూల్ ఫంక్షన్కి వచ్చి?
ఎంజాయ్ చేశారా?
చెప్ప,
చెప్పండి.
ఎలా ఎంజాయ్ చేశారు? స్నాక్స్ తిన్నారా?
తిన్నాము.
ఇచ్చారా మీకు?
ఇచ్చారు.
ఏమిచ్చారు?
ఏమిచ్చారు?
ఏమున్నాయి బాక్స్లో?
Cake, Maaza, chips, cake,
ఇంకా ఇంకేమున్నాయి?
samosa, cake.
మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం కదా.
ఏయ్ గౌరవ్, ఇది పెద్ద రౌడీ, ఎలా ఆడుతున్నాడో చూడండి.
లైటింగ్ వస్తలేదు.
మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు, వాళ్ళు సెల్ఫీలు దిగుతున్నారు. ఇంకా వాళ్ళు సెల్ఫీలు దిగటం అయ్యాక మేము బయలుదేరటమే. నేను వీడియో తీసుకుంటున్నానని వాళ్ళు నవ్వుతున్నారు, నాలో నేను మాట్లాడుకుంటున్నానేమో అనుకుంటున్నారు. ఓకే, ఇంకా వీడియో ఆపేస్తే మేము అందరం బయలుదేరదాం, ఇంటికి స్టార్ట్ అవుతున్నాం. కలర్ఫుల్ బెలూన్స్, ఒక బెలూన్ వచ్చి 150 అంట. లైట్స్ వెలిగేవి. పిల్లలైతే గోల్ చేస్తున్నారు ఇవి కావాలని. మరి 150 పెట్టి తీసుకోవటం ఎందుకులే అని తీసుకోలేదు. హాయ్,
బాగున్నావా?
బాగున్నా. ఇప్పుడే వచ్చేసావా?
మేము ఎప్పుడు వచ్చాం, కానీ ఇప్పుడు వెళ్తున్నాం.
అవునా, ఓకే.
ఎవరెవరు వచ్చారు? అందరు వచ్చారా?
అందరూ వచ్చారు, అక్కడ వెయిట్ చేస్తున్నారు.
దేంట్లో వచ్చారు?
మేమా బస్సే, బస్కి వచ్చాం అందరూ.
బస్సా?
ఇంకా బయలుదేరదాంలే అనేసి వెళ్తున్నాం.
మేము బయలుదేరిపోతున్నాం, బండి ఎక్కి వచ్చాం అన్నమాట. హాయ్ చెప్పు. హాయ్.
హాయ్, మా వాళ్ళు వస్తున్నారు.
బాయ్ అయితే.
సరే అయితే బాయ్, మీకు కూడా బాయ్. బాయ్.
ఇప్పుడు నైట్ 10:30 అయిందండి. మా ప్రోగ్రామ్ అంతా అయిపోయి బస్ ఎక్కి ఇంకా ఇక్కడ దిగాము. ఇంకా అందరం ఇంటికి వెళ్తున్నాము, ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నాము కదా, ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా. అందరం సరదాగా అలా నడుస్తున్నారు. అందరికి ఒకసారి బాయ్ చెప్పు అక్షయ్ బాయ్. కొంచెం అక్కడ ఆడి పిల్లలందరూ మేము కూడా టైర్డ్ అయిపోయాం, ఇంక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవటమే. ఓకే అయితే బాయ్. మా ఫ్రెండ్స్ అంతా బుజ్జి ఫ్రెండ్స్ బాయ్ చెప్తారంట. Bye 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 bye. ఇక్కడ చూడండి ఎంత చీకటిగా ఉందో, లైట్స్ ఏం లేవు, అలాగే నడిచి వెళ్తున్నాము. Bye bye Priyanka, bye.
Bye, Heidi.